తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆకట్టుకుంటున్న విద్యుత్ కాంతులు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో టీటీడీ చేపట్టిన విద్యుత్ అలంకరణలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. తిరుచానూరు పరిసర ప్రాంతాలలో, తిరుపతిలోని ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేసిన విద్యుత్ అలంకరణలు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల వైభవాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్తున్నాయి. బ్రహ్మోత్సవాల రాత్రుల సమయాలలో పండుగ వాతావరణాన్ని మరిపిస్తున్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో చిన్న, పెద్ద, మధ్య తరహా అమ్మవారి, స్వామి ప్రతిమలు దాదాపు 112కు పైగా అద్భుతమైన ఇల్యూమినేషన్ పనులు చేపట్టారు. ఈసారి కొత్తగా తిరుచానూరు ఆస్థాన మండపం వద్ద అమ్మవారి ఆభరణాలు, ఆస్థాన మండపం ఎదురుగా అభిషేక లక్ష్మీ 3D విద్యుత్ ప్రతిమలను, పుష్కరిణి దక్షిణం వైపున గజవాహనం, పుష్కరిణి తూర్పు వైపు త్రిముఖం, ఫ్లైఓవర్ సమీపంలో గోపురం లక్ష్మి, మహావిష్ణు రూపాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పుష్కరిణి చుట్టూ 8 అష్టలక్ష్మీ విద్యుత్ విగ్రహాలు, అన్నదానం సమీపంలో ధనలక్ష్మి, పూడి సమీపంలో రాధాకృష్ణ, మార్కెట్ యార్డ్ వద్ద గడప లక్ష్మి, అదేవిధంగా తిరుచానూరు పరిసర ప్రాంతాలలో మహావిష్ణు, గరుడ వాహనంపై స్వామివారు, అమ్మవారు, కలశ లక్ష్మి, విష్ణువు, లక్ష్మి, అయోధ్య రాముడు, అష్టలక్ష్మీలతో మహావిష్ణువు, విశ్వరూపం, అష్టలక్ష్మీలు, లక్ష్మి, సరస్వతి, వినాయకుడు, దశ విగ్రహాలు, ఎల్ఈడి తోరణాలు, ఎల్ఈడితో డిజైన్ చేసిన ఆర్చ్లను ఏర్పాటు చేశారు. పద్మ సరోవరం లోపలి భాగంలో నాలుగు వైపులా జలపాతం ప్రవాహం వస్తున్నట్లు విద్యుత్కాంతులు అదనపు ఆకర్షణగా నిలిచాయి. తిరుచానూరు పరిసరాలు రాత్రుల సమయాలలో రజతంలా మెరిసిపోతున్నాయి. బ్రహ్మోత్సవాలకు ప్రత్యేక శోభను అందిస్తూ భక్తుల హృదయాలను ఆకర్షిస్తున్నాయి. తిరుచానూరు అంతటా విద్యుత్కాంతుల వెలుగులు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. BSK Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palatati. Phone number 9014889944.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.